హాయ్ అండి, ఈరోజు నేను క్యాప్సికము, కోడిగుడ్డు, టమోటాతో ఒక వెరైటీ కర్రీ చేస్తున్నాను. ఎలా చేయాలో చేసి చూపిస్తాను, చూద్దాం రండి. పెట్టి కొద్దిగా నూనె పోసి కొంచెం ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసేసుకున్నాము. అవి వేగిపోయినాక పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసేసుకో. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఫ్రై చేసేసుకున్నాము తాలింపులో. ఇవి కొంచెం మగ్గినాక క్యాప్సికమ్ వేసుకున్నాము. ఎందుకంటే క్యాప్సికమ్ కూడా ఉల్లిపాయలాగే ఈక్వల్గా ఫ్రై. క్యాప్సికమ్ వేసేసుకున్నాం. కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకున్నాం, తొందరగా మగ్గిపోద్ది. క్యాప్సికమ్, ఉల్లిపాయ మగ్గిపోయినాయి. కొంచెం చిటికెడు పసుపు వేసుకున్నాము. కొని కొద్దిగా ఫ్రై చేద్దాం. టమోటాలు వేసేసుకున్నాం. ఈ కూరలోకి క్యారెట్, అల్లం పేస్ట్ వేసుకుంటే కూడా ఇంకా టేస్ట్ బాగుంటుందండి. క్యారెట్ అల్లం పేస్ట్ వేసుకుంటే చపాతీలో బాగుంటుంది. ఇది నేను ఇప్పుడు అన్నం లేక వండుతున్నాను. స్పూను కారం వేసేసుకున్నాం. పచ్చిమిరపకాయ వేసాం కాబట్టి తక్కువే పట్టుద్ది కారము. కోడిగుడ్డు వేసేసుకున్నాము. కోడిగుడ్డు వేసి కలిపేసుకున్నాము. ఒక రెండు నిమిషాలు ఆగి కలుపుకున్నాము. కలిపేసుకున్నాము. క్యాప్సికమ్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇంకొంచెం కొత్తిమీర వేసుకున్నాము. ఇందాక నేను ఫస్ట్లో వెరైటీగా వండుతానన్నా కదండి, నాకు తెలిసినంత వరకు నేను ఇది ఇది నాకు వెరైటీ అనిపిస్తుందండి. ఎందుకంటే మా చుట్టాలు, మా ఫ్రెండ్స్లో కల్లా నేనే ఇట్ట కొంచెం చిన్న చిన్న వెరైటీలు వండుతా కాబట్టి మా ప్రపంచంలో కల్లా నేనే కొంచెం వెరైటీ వండాను అనుకుంటాను. అంతేనండి. మా ఫ్రెండ్స్ కానీ మా చుట్టాలు కానీ క్యాప్సికమ్ కోడిగుడ్డు ఉడకబెట్టి మసాలా కర్రీ వండుకుంటారు. నేను ఇలా చిన్న చిన్న వంటలు చేస్తూ ఉంటాను. అందుకే నాకు వెరైటీ అనిపిస్తుంది. కాకపోతే ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఎక్కువ దీన్ని చపాతీలోకి వండుతాను, బాగా టేస్ట్గా ఉంటుంది. ఇంక ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర వేసేసుకొని అన్నం వేసుకొని తినేసేద్దాము. ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. క్యాప్సికమ్ తినని వాళ్ళు కూడా ఇలా వండుకుంటే క్యాప్సికమ్ ఇష్టంగా తింటారు.